అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో జనసేన జోరు కొనసాగుతోంది. రావులపాలెం మండలం పొడగట్లపల్లి గ్రామంలో శుక్రవారం రాత్రి జనసేనకు అవకాశం ఇద్దాం, ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దాం కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగింది. ఈ కార్యక్రమంలో గ్రామంలో పర్యటించిన కొత్తపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి బండారు శ్రీనివాస్కు గ్రామ ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ప్రతి ఇంటా మహిళలు బండారు శ్రీనివాస్కు హారతులు పట్టి తిలకం దిద్ది స్వాగతం పలికారు.
జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మనసేన. జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మనసేన. ఒకడే ఒక్కడుగా మన కోసం పోరాడగా, అలుపే తెలియని తన సైన్యంతో కదలిరాగా.
ఆయన వెంట వందలాదిగా కదిలిన యువత బండారు శ్రీనివాస్ నాయకత్వం వర్ధిల్లాలి, జై పవన్ కళ్యాణ్, జై జనసేన అంటూ నినాదాలతో హోరెత్తించారు. మా ఓట్లు మీకేనంటూ ప్రతి ఇంటా భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా బండారు మాట్లాడుతూ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం పార్టీ కూటమితో రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పాటు తథ్యమన్నారు. కొత్తపేట బరిలో జనసేన జెండా రెపరెపలాడడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
ఒకడే ఒక్కడుగా మన కోసం పోరాడగా, అలుపే తెలియని తన సైన్యంతో కదలిరాగా. కదులుతుంది కదులుతుంది రథ చక్రం, అతని బాటే కదరా మన జీవిత చక్రం. కదులుతుంది కదులుతుంది రథ చక్రం, అతని బాటే కదరా మన జీవిత చక్రం.
పొడగట్లపల్లి మహిళలు, యువత ఆదరణ ఎన్నటికీ మరువలేనన్నారు. అధికారంలోకి రాగానే ఈ గ్రామ అభివృద్ధికి పూర్తిగా కృషి చేస్తానని బండారు శ్రీనివాస్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు సలాది జేపీ, తాళ డేవిడ్, దొంగ సుబ్బారావు, బొక్క ఆదినారాయణ, తోట స్వామి, చేకూరి కృష్ణరాజు, పల్లికొండ సుధీర్, మందపల్లి పుష్పరాజు, సూరపరెడ్డి సత్య, కొత్తపల్లి నగేష్, గారపాటి శ్రీనివాస్ చౌదరి, భూపతిరాజు రామరాజు, చిక్కం సుబ్రహ్మణ్యం, వీటి రాజు, గండి శ్రీను, జనిపిరెడ్డి సూరిబాబు, గండి శ్రీను, పేరూరి సాయి మురళి, ఆదుర్తి శ్రీను, కొండిపత్తి శ్రీను, పులగం ప్రసన్న కుమార్, ముళ్ళపూడి సాయి, గండి సోమయ్య, ఇతర నాయకులు, వీరమహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అక్క చెల్లెళ్ళే కాక అన్నా తమ్ముళ్ళే కాక అందరూ నీకోసమార్తనాదం, నువ్వు మార్చాలి మా ఈ సంఘం. అక్క చెల్లెళ్ళే కాక అన్నా తమ్ముళ్ళే కాక అందరూ నీకోసమార్తనాదం, నువ్వు మార్చాలి మా ఈ సంఘం. జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మనసేన. జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మనసేన.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1 Way News.